Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. ఈరోజు మనం సిద్ధాసనం గురించి తెలుసుకుందాం. మాకు hatha yoga లో చెప్తారు, ఆసనం ఏది చేసినా చేయకపోయినా సిద్ధాసనం చేయాలని. సిద్ధాసనం చాలా ప్రాముఖ్యమైనది. సిద్ధాసనం చేయటం వల్ల మనకి రక్త ప్రసరణ చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. సిద్ధాసనం చేయటం వల్ల 72,000 నాడులు ఒకటేసారి ఉత్తేజితం అవుతాయి. ఈ సిద్ధాసనం మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల మన శరీరంలో ఇదా, పింగ్లా, సుషుమ్న అనే మూడు నాడులు ఉంటాయి, ముఖ్యమైన నాడులు ఉంటాయి. ఈ నాడుల యొక్క కేంద్రం ప్రభావితం అవటం వల్ల మన శరీరంలో నాడీ శుద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సిద్ధాసనం చాలా ప్రాముఖ్యమైనది. ఇంకొక గొప్ప విశేషం ఏమంటే ఈ సిద్ధాసనం వల్ల యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు క్యూర్ అవుతాయి. ఇప్పుడు మనం ఈ సిద్ధాసనం ఎలా వేయాలో చూద్దాం. ముందుగా ఇలా దండాసనంలో కూర్చోవాలి. మన ఎడమకాలు ఇలాగ మడవాలి. తర్వాత కుడి కాలు ఇలా ఒకదాని మీద ఒకటి ఫోల్డ్ చేసి ఎడమకాలు కుడి కాలు ఇలాగా పైకి తీసుకురావాలి. కుడి పాదం పైకి తీసుకురావాలి. ఈ రకంగా సిద్ధాసనంలో కూర్చోవాలి. ఈ సిద్ధాసనంలో కూర్చున్నప్పుడు తల, మెడ, వెన్నుముక స్ట్రైట్గా పెట్టాలి. ఇలా కూర్చోవాలి. ఈ సిద్ధాసనంలో 5 నుంచి 10 నిమిషాల వరకు కూర్చోవచ్చు. ప్రశాంతంగా కూర్చోవాలి. ఈ సిద్ధాసనంలో ఇలా కూర్చోవటం వల్ల మనకి 72,000 నాడులు ఉత్తేజితమవుతాయి. అలాగే మూలాధార చక్రం యాక్టివేట్ అవ్వటం వల్ల అక్కడున్న అవయవాలన్నీ చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అయ్యి యాక్టివ్గా పనిచేస్తాయి. కొత్తగా చేసే వాళ్ళకి ఒకటేసారి ఈ సిద్ధాసనంలో ఇలా కూర్చోవటం కుదరదు. దానికి మనం ఒక బ్లాంకెట్ యూస్ చేయాలి. కొత్తగా చేసే వాళ్ళు ముందుగా ఇలాగ ఒక బ్లాంకెట్ వేసుకొని దానిపైన కూర్చొని ఈ సిద్ధాసనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ సిద్ధాసనం ఇలాగ ప్రాక్టీస్ చేయొచ్చు. కొత్తగా చేసేవాళ్ళు ఇలాగా బ్లాంకెట్ ఫోల్డ్ చేసుకుని దానిపైన కూర్చొని ఈ సిద్ధాసనం ప్రాక్టీస్ చేయొచ్చు. బాగా అలవాటు అయిన తర్వాత ఏమి లేకుండా సిద్ధాసనం చక్కగా మన yoga మ్యాట్ మీద కూర్చొని ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ రకంగా సిద్ధాసనం ప్రతిరోజు చేసుకోవచ్చు. 5 నుంచి 10 నిమిషాల వరకు చేసుకోవచ్చు. సిద్ధాసనంలో చేసే ప్రాణాయామం, ధ్యానం చాలా చక్కగా ఫలిస్తాయి. మనకి ప్రాణశక్తి చాలా చక్కగా పెంపొందుతుంది ఈ సిద్ధాసనం వల్ల. అలాగే శారీరక మానసిక దృఢత్వం అనేది చక్కగా పెంపొందుతుంది.
కాబట్టి ఈ సిద్ధాసనం ఏదైనా వాకింగ్ చేసుకున్న తర్వాత, వ్యాయామం చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ప్రతిరోజు చేసుకోవచ్చు. సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, నడుము నొప్పి ఉన్న వాళ్ళు, వెన్నుపూస సమస్యలు ఉన్న వాళ్ళు ఈ సిద్ధాసనం ప్రాక్టీస్ చేయకూడదు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.